Hi all, space silk dresses అండి. మనకు జస్ట్ స్టిచ్చింగ్ ఛార్జ్తోనే కంప్లీట్గా డ్రెస్ వస్తుంది. కంప్లీట్ లైనింగ్ తోటి, ప్యూర్ మెటీరియల్ తోటి, ఇంత మంచి ఫ్లేర్, డిజైనర్ లుక్తో ఉండే ఈ డ్రెస్సెస్ అన్నీ పెద్దవాళ్ళకి జస్ట్ త్రిబుల్ నైన్లో వచ్చేస్తాయండి. కిడ్స్కి అయితే eight to twelve fourteen years బేబీస్కి కూడా సిక్స్ నైంటీ నైన్లో వస్తాయి. టూ డ్రెస్సెస్ తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. ఇవన్నీ మీకు ఎల్ సైజ్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసి పంపిస్తారు. రెండు డ్రెస్సులు తీసుకుంటే ఈ బ్లాక్ బీడ్స్ కూడా ఫ్రీగా ఉంటుందండి. చిన్నపిల్లలవైనా పెద్దవాళ్ళవైనా ఎనీ టూ డ్రెస్సెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఇవ్వడంతో పాటు ఆ బ్లాక్ బీడ్స్ని కూడా ఇస్తున్నారు. లాస్ట్లో వన్ మినిట్ శారీస్ త్రిబుల్ నైన్లోనే ఉన్నాయండి. హాఫ్ శారీస్ అయితే వితౌట్ ఓనీ ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లో వెరీ అఫోర్డబుల్ అండి. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్తో ఇస్తున్నారు. ఎస్ఎస్ బొటిక్ కోల్కతా మగ్గం వర్క్ డిజైనర్స్ చేసిన ఈ డ్రెస్సెస్ అన్నీ తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం పదండి.
హాయ్ అండి, welcome S S boutique from Guntur, shop number one four three one double four.
Fourth line Vasavi cloth market అండి, గుంటూరు మన అడ్రస్ వచ్చేసి. ఈరోజు ఐటమ్ వచ్చేసి పిల్లలకండి. మనం లాస్ట్ టైం వచ్చేసి త్రీ టు సిక్స్ ఇయర్స్ వరకు చూపించాం కదా, ఇప్పుడు వచ్చేసేమో ఎయిట్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్స్ వరకు సరిపోద్ది పాప వాళ్ళకి. మంచి స్పేస్ జిమ్మిచ్చు అండి, స్పేస్ కాదు సారీ జిమ్మిచ్చు. ప్లేటింగ్ వచ్చేసి ఇక్కడ సీక్వెన్సీ వచ్చేసిద్ది,
ఇక్కడంతా షైన్ అవుతూ వస్తుందండి, ఇలా ప్లేటింగ్ వస్తుంది. ఇక్కడేమో ప్లేన్ ఉంటుంది.
ప్లెయిన్ వచ్చింది బాడీకి. హ్యాండ్స్ వచ్చి మళ్ళీ సీక్వెన్సీ వచ్చింది, బుట్ట హ్యాండ్స్ అనమాట.
ఓకే అండి,
ప్యూర్ జిమ్మిచ్చు అండి ఇది, రెప్లికా అయితే కాదు, జిమ్మిచ్చు. వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి.
మన షాప్లో ఏది దొరికినా ప్యూరేనండి. స్పేస్ సిల్క్ కూడా ప్యూర్ అండి. అందరూ సెకండ్ క్వాలిటీ చూపిస్తున్నారు, కానీ మన దగ్గర ప్యూర్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ చూపిస్తామండి.
గుంటూరు వాళ్ళు అయితే షాప్ విజిట్ అవ్వచ్చండి. మన దగ్గర
ఇది రాణి పింక్ అండి, చాలా డార్క్ పింక్, చాలా ప్రెట్టీగా ఉంటుందండి. లైట్ గ్రీన్ అండి,
పిస్తా గ్రీన్. ఇది పిల్లలకి బ్యాక్ సైడ్ కూడా జిప్పు ప్రొవైడ్ చేసామన్నమాట. ఖర్చు కూడా ఉంటుందండి.
లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు.
అవును,
ఇది బేబీ పింక్ అండి, చాలా క్యూట్గా ఉంది. వీడియోస్ కంటే రియల్గా ఇంకా బాగుంటుందండి. వైన్ కలర్ అండి, అందరి ఫేవరెట్ వైన్, పర్పుల్ ఆ షేడ్ అండి.
ఇవి డబల్స్ ఉన్నాయి, సిస్టర్స్కి ఎవరన్నా కావాలనుకున్నా కానీ.
ఇవి డబల్స్ ఉన్నాయండి, నాకు చూపించాం కదా అది. సిస్టర్స్ ఎవరైనా కావాలంటే సింగిలే ఉందండి, ఒక్క కలర్లోనే డబల్ ఉన్నాయి. లెవెండర్ కలర్ అండి, ఇప్పుడు ఫేమస్ లెవెండరే కదా, ఎక్కడ చూసినా లెవెండర్లో అండి.
ఇందులో ఇది షేడ్.
పీచ్ కలర్ అండి. అన్నిటికీ ఒకటే ప్యాటర్న్ అండి. ఇక్కడ ఏమో మెరుస్తూ సీక్వెన్సీ వస్తుంది, ఇక్కడ ప్లేన్ వస్తుంది, మళ్ళీ హ్యాండ్స్కి సేమ్ ఫ్యాబ్రిక్. పర్పుల్ అండి, మన one of the favourite colour purple. చూడండి అసలు ఫొటోస్లో కంటే వీడియోస్లో కంటే డైరెక్ట్గా ఇంకా బ్రైట్గా కనిపిస్తున్నాయి. Thank you అండి, thank you so much.
ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ అండి. సింగిల్ తీసుకుంటేనేమో షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, రెండు తీసుకుంటేనేమో ఫ్రీ షిప్పింగ్ ఉంది. బ్లాక్ బీడ్స్ కూడా ఫ్రీ అండి. ఇది మనం చేపించాము, hand made.
Hand made
ఇది రెండు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. మళ్ళీ ఏమో ఇది ఒక ఫ్రీ ఇచ్చేస్తాం మనం.
నలుపుసలు ఫ్రీగా ఇచ్చేస్తారండి.
అవును, Single తీసుకుంటే
Don't miss it, it's offer అండి. సంక్రాంతి వరకు ఉంటుందా మేడం?
అవునండి, single తీసుకుంటే shipping extra.
Okay, thank you madam. Okay madam, thank you అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ప్యూర్ అంటే రెప్లికానే కాదండి, ప్యూర్ స్పేస్ సిల్క్. ఇవి పెద్దవాళ్ళవండి. వాటికి మనం ఫ్రీగా ప్రొవైడ్ చేసేది free shipping, that free black beads అండి. ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ నెక్ వరకు వేసుకోవడము, ఇన్విజిబుల్ వేసుకోవడం ఫేమస్ అయింది కదా, అలానే మేము హ్యాండ్ మేడ్ అండి, మా షాప్లోనే తయారు చేసి ఇస్తున్నామండి. ఫ్రీ అండి అది, ఎవ్రీ ఫ్రాక్కి ఫ్రీ అండి. హ్యాండ్స్ సీతారామం హ్యాండ్స్ అండి. బోట్ నెక్ వస్తుంది ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఏమో జిప్ ప్రొవైడ్ చేసామండి. లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు అండి. సిక్స్ మీటర్స్ అండి. స్పేస్ సిల్క్ కొంటేనే six metres twelve hundred fifteen hundred అలా చెప్తున్నారు. మనం ఫ్రాక్తో ఓన్లీ త్రిబుల్ నైన్కే ఇచ్చేస్తున్నామండి. And that free shipping, black బీడ్స్తో సహా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఈ ఆఫర్ సంక్రాంతి వరకే ఉంటుందండి. Don't miss it అండి. Thank you అండి.
అండ్ ఇప్పుడు మనం చూస్తుంది స్పేస్ సిల్క్. ఇది ప్యూర్ స్పేస్ సిల్క్ మీద ఫ్రాక్స్ చేపించేసాము. ఇది పెద్దవాళ్ళకి, ఇలా చూసింది మన పిల్లలకి కదా, ఇది పెద్దవాళ్ళకి అనమాట. ఇలా ప్లేటింగ్ వచ్చేసిద్ది. ఇక్కడ మీకు వేస్ట్ దగ్గర కూడా నీట్ పైపింగ్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చి సీతారామ మోడల్స్, బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ వచ్చేసిద్ది మీకు. దీని కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. మీకు చాలా తక్కువ ప్రైస్ పెట్టేసాము సంక్రాంతి సందర్భంగా. ఇది మామూలుగా ఫ్యాబ్రిక్ వచ్చేసి మీటర్ టూ హండ్రెడ్, మీకు మీ క్లాత్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం మనం త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. వీటిలోనే టూ తీసుకుంటే కనుక free shipping and black beads free ఇస్తున్నాము. ఇవి మనం చేపించినవే. వీటిలో కలర్స్ చూపించేస్తాను. మంచి ఆఫ్ వైట్ ఇది,
చెర్రీ రెడ్ అండి, చాలా షైన్ ఉంది. లైట్ లెవెండర్ కలర్ అండి.
స్పేస్ చూడండి, మీకు షైన్ అవుతుంది. ఇది రిప్లికా అయితే కాదండి, ప్యూర్ అన్నమాట.
ప్యూర్ స్పేస్
ఇవి వచ్చి బ్లాక్ బీడ్స్ చూడండి ఒకసారి.
చూడండి, అసలు ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి.
ఇవి మనం చేపించినవే. టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండ్ ఇది కూడా ఫ్రీ ఇస్తున్నాము.
చాలా క్వాలిటీ ఉందండి. పిచ్చి పిచ్చి క్వాలిటీ అనుకుంటారు, లేదండి. బయట టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఈజీగా అమ్ముతున్నారండి.
క్లాత్ కూడా చూడండి ఎంత షైన్ అవుతుందో.
స్పేస్ సిల్క్లో ఇది ఒక వేరే మోడల్ అండి. గీత వస్తుంది కదండి, లైట్ గీత, అలాంటి మోడల్ అండి. అందరి ఫేవరెట్ అండి. Wine colour and deep purple.
ఇది జార్జెట్ మీద
ఇది జార్జెట్ మెటీరియల్ అండి.
డబల్ జార్జెట్ అండి. ఇది మంచి బ్లాక్ చున్నీ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటది.
పీచ్ కలర్, లైట్ పింక్ అంటారు కదండి, ఆ కలర్ అండి. వీడియోస్లో కంటే లైవ్లో ఇంకా చాలా బాగా కనిపిస్తున్నాయండి.
నెక్స్ట్ కలర్ చూడండి, అసలు ఇది చాలా బాగుంది.
ఇవి సైలెంట్ కలర్స్ అండి. అందరూ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. నైట్ వేరే షైన్ అండి, చాలా షైన్ అవుతుంది. ఎల్లో కలర్ అండి, our favourite colour yellow colour. హల్దీస్కి కానీ దేనికైనా బాగుంటుందండి.
స్పేస్ సిల్క్ చూడండి చాలా షైన్ అవుతుంది. ఎల్లోలో ఇది ఒక షేడ్ అన్నమాట.
ఆరెంజ్ అండి, ఇది క్రష్ వచ్చిందండి. స్పేస్ సిల్కే, క్రష్ స్పేస్ సిల్క్, చాలా బాగుంటుందండి. ఏంజల్స్ లా ఉంటారు.
పీచ్ కలర్ అండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. లెమన్ ఎల్లో అండి ఇప్పుడు చూపించేది. చాలా బాగా డిజైన్ చేసాం మేము. హ్యాండ్స్కి తేరేలా డిజైన్ చేసాము, ఇలా పెట్టాము.
స్కాలప్ ఇచ్చేసాము, బ్లాక్ కలర్ ఇచ్చి.
ఫుల్ కట్ వర్క్ మోడల్లో ఇచ్చేసామండి. టూ హ్యాండ్స్కి ఇచ్చేసామండి. హాఫ్ వైట్ అండి.
వీటిలోనే చాలా కలర్స్ అండి, లైట్ అండ్ టిక్ అలా.
ఇందాక వేసుకుని చూపించాం కదండి, ఇదేనండి ఆ ఫ్రాక్. అంటే మీకు రిఫరెన్స్ కోసం మేము వేసుకుని చూపించాము. రెడ్ కలర్ అండి, our favourite colour. Lavender trend అవుతున్న లెవెండర్ కలర్ అండి. ఇది క్రష్ టిష్యూ లెవెండర్ కలర్ అండి. ఇది గోల్డ్ కలర్ అండి. Sky blue colour. ఇది డార్క్ ఎల్లో కలర్ అండి. Thank you so much అండి. Please visit our S S boutique.
మన దగ్గర can can లంగాలు కూడా ఉంటాయి. మన దగ్గర can can లంగాలు కూడా ఉంటాయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను మీకు. రెడీమేడ్గా
Readymade can can అండి. ఇది మనకి గుచ్చుకోకుండా ప్రొ ప్రొటెక్ట్ ఇస్తుందండి.
వస్తుంది. మీకు ఫ్రంట్ వచ్చేసి ఇలా బెల్ట్ వచ్చేసిద్ది, బ్యాక్ సైడ్ వచ్చేసేమో ఇలా ఎలాస్టిక్ వచ్చిద్ది.
సేమ్ లెహంగా మోడల్లో అండి.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మన దగ్గర కంప్యూటర్ వర్క్ ఉంటుంది, మగ్గం వర్క్ ఉంటుంది, ఎనీ టైప్ ఆఫ్ కస్టమైజేషన్ ఏం చేస్తాము. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ నైన్ పడుతుందండి, free shipping with. Peacock blue అండి, కలనేత కలర్ ఇది. చూడండి చాలా బాగుంది. మీకు బార్డర్ అయినా, టాజల్స్ అయినా, బ్లౌజ్ అయినా. మేము బొటిక్లో స్టిచ్ చేయడానికి థౌజండ్ తీసుకుంటాము. మేము అలాంటిది స్టిచ్చింగ్ కాస్ట్కి ఇచ్చేస్తానంటే fourteen double nine
only Sankranti offer అండి.
fourteen double nine. Tassels కూడా ఒక్కోదానికి ఒక మోడల్ ఇచ్చేసాము. ప్రిన్స్ కట్ ఫ్రంట్ ఓపెన్, కొన్ని వాటికి ప్రిన్స్ కట్ బ్యాక్ ఓపెన్ ఉన్నాయి. స్టాప్. నెక్స్ట్ కలర్ వచ్చేసి పసర పచ్చండి. ఈ మీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫోర్ మీటర్ ఉంటుంది.
అసలు బోర్డర్స్ మాత్రం ప్యూర్గా ఉన్నాయండి, పెయింట్ కాదండి ఇవి. చూడండి ప్యూర్ పట్టు లాంటివి. గ్రీన్ విత్ గోల్డ్ బ్లౌజ్ అండి.
లైవ్లో వచ్చిన కస్టమర్స్ అన్నీ తీసేసుకుంటున్నారండి. సంక్రాంతి ఆఫర్ పెట్టే అప్పటికి ఫ్రాక్స్ అవన్నీ సేల్ అయిపోతున్నాయి. ఇవి జస్ట్ ఎయిట్ are nine ఉన్నాయండి. మీరు త్వర త్వరగా బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మేడం ఇది ఓపెన్ చేయరు ఒకసారి. మనకి నీట్ ప్యాకింగ్, నీట్ పార్సల్ వస్తుందండి. మీరు ఏం టెన్షన్ పడద్దు. Four and half metres lehenga compulsory అండి. వన్ మీటర్ బ్లౌజ్ చూడండి, గోల్డ్ కలర్ బ్లౌజ్. ఈ మెటీరియల్ తీసుకోవడానికే టూ హండ్రెడ్ కాస్ట్ అవుతుందండి. మళ్ళీ స్టిచ్చింగ్కి ఫైవ్ హండ్రెడ్ అంటే madam just one four double నైన్కి ఇచ్చేస్తున్నారండి ఫ్రీ షిప్పింగ్తో.
Fourteen double nine. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వన్ మినిట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి కాస్ట్లీ ఇది. ఇప్పుడు బాగా యూట్యూబ్లో ట్రెండ్గా ఉంది కదా, చూడండి తను వేసుకుంటున్నారు. ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా ట్రెండ్ ఉంది. మన దగ్గర వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. జిప్ ఇచ్చేసామండి ఫ్రంట్ మీకు.
జస్ట్ వన్ మినిట్ అండి. బ్లౌజెస్ హుక్స్ కూడా పెట్టుకోని అవసరం లేదు,
మంచి క్లాసీ లుక్ ఉంటుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా వేసేసుకోవడమే
జస్ట్ ఇలా వేసుకోవడం అండి.
ఇంకంతే. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి జస్ట్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి only triple nine.
Sari with blouse అండి. అసలు బ్లౌజ్ మీటరే అవుతుంది మనకి కాస్ట్.
షిప్పింగ్ మనకి ఎక్స్ట్రా అండి. Only triple nine shipping extra. వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయి, నేను కలర్స్ పెడతాను.